మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు పానగల్లు గ్రామంలో పానగల్లు పట్టణంలోని గ్రామ పెద్దల సహకారంతో మరియు కౌండిల్య యువదళంతో మేము పానగల్లుకు సంబంధించినటువంటి గ్రామ ప్రజలము పెద్ద ఎత్తున sarvai papanna గారి యొక్క జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇది ఒక గౌడ సంఘానికి సంబంధించింది కాకుండా బీసీ కులాలను అన్నిటిని ఏకం చేసుకుంటూ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన యొక్క ఆశయాలను నెరవేర్చాలని ముఖ్య ఉద్దేశంతో sarvai papanna కిలాష్పూర్ కోటా నుంచి మొదలైనటువంటి ప్రస్థానం, పన్నెండు మందితోటి ప్ర మొదలైనటువంటి ప్రస్థానం, పన్నెండు వేల సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని కిలాష్పూర్ కోటాలోని ఏర్పాటు చేసిన కోటాని, అలాగే ఇరవై కోటాలను ఏర్పాటు చేసుకుంటూ, అలాగే వరంగల్ కోట, నెక్స్ట్ గోల్కొండ కోట, గోల్కొండ కోట నుంచి ఢిల్లీ సైన్యంలో ఉన్నటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని వ్యతిరేకించినటువంటి మొట్టమొదటి బడుగు బలహీన వర్గాల వర్గాలకు సంబంధించినటువంటి ఆశాజ్యోతి మన యొక్క sarvai papanna గారు. అతని యొక్క జయంతి ఉత్సవాలను ఈరోజు ఎంతో ఘనంగా మనం మూడు వందల డెబ్బై నాలుగవ ఉత్సవాలను ఎంతో ఘనంగా మన పానగల్లు గ్రామ పట్టణంలోని ప్రజలు నిర్వహించుకోవడం జరిగింది. అలాగే గ్రామ పెద్దల సహకారంతో మరియు మా యొక్క కౌండిన్య యువదళంతో ఈ యొక్క ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అతని యొక్క ఆశయాలకు సంబంధించి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులని ఏ విధంగా ప్రోత్సహించిండు, అతని యొక్క ఆశయాలకు అనుగుణంగా మా గ్రామ పెద్దలు కానీ మా యొక్క యువదళం కానీ మేము పనిచేస్తామని ఆశించడం జరుగుతుంది. మనకు గవర్నమెంట్ ఈ రోజు నుంచి ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు పాఠ్య పుస్తకాలలో కూడా ఈ యొక్క sarvai papanna యొక్క చరిత్రని పుస్తకాలలో ప్రచురించాలని ఈరోజే చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మా యొక్క అన్ని ప్రాంతాలలో విధంగానే మా ప్రాంతంలో కూడా sarvai papanna విగ్రహాన్ని మేము కోరుకోవడం జరుగుతుంది. మేము మున్సిపాలిటీలో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ ఎన్నో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ దానికి అనుకూలంగా మాకు ఫలితం అనేది రాలేకపోతుంది. కాబట్టి మేము కలెక్టర్ గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, మాకు ఒక రెండు గజాల జాగాని ఇప్పిస్తే మేము ఒక sarvai papanna యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటామని మేము గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు సర్దార్ sardar sarvai papanna Goud యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. చరిత్ర మరిచినటువంటి యోధుడు sardar sarvai papanna Goud. మనకి శివాజీకి ఎంత అయితే మొఘల్స్ వ్యతిరేకంగా పోరాటం చేశాడో అంతే గొప్పగా మన తెలంగాణ ప్రాంతంలో sardar sarvai papanna Goud పోరాటం చేయడం జరిగింది. కానీ బడ బడుగు బలహీన వర్గం కాబట్టి ఆధిపత్య వర్గాల వాళ్ళు మన చరిత్రని బయటికి రానియకుండా అడ్డుకుంటున్నారు. ఇది అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనకు కూడా ఒక అస్తిత్వం నిలబడాలి అంటే మనంతా కూడా ఏకమైపోయి రైట్, sardar sarvai papanna యొక్క ఉత్సవాలను దేశవ్యాప్తంగా జరపాలి. ఓకే, తెలంగాణ శివాజీ అని గొప్పగా చెప్తాం, రైట్, అది కరెక్ట్ కాదు. ఓకే, sardar sarvai papanna goud తోటి ఇంకెవరినైనా పోల్చాలి. ఓకే, తెలంగాణ శివాజీ అనే పదాన్ని నేను ఖండిస్తున్నాను. sardar sarvai papanna goud గురించి పొగుడుతూ ఓకే ఇంకెవరైనా పొగడాలి కానీ మన పొగడడం కరెక్ట్ కాదు. ఈ sardar sarvai papanna బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చాడు. రైట్, మన అందరి కోసం పోరాడాడు. రైట్, మొఘల్ చక్రవర్తులు హిందూ మత హిందువులని ఊచకోస్తున్న సందర్భంలో ఈయన ముందుండి వాళ్ళని వాళ్ళ యొక్క సింపుల్గా చెప్పాలంటే ఈయన ఒక రాబిన్ హుడ్ లాగా పోరాటం చేయడం జరిగింది. అనేకమంది యోధులని ఓడిస్తూ ఓకే మనకి మొదట భువనగిరి కోట, తర్వాత వరంగల్ కోట, ఫైనల్గా గోల్కొండ కోటని ఆక్రమించుకున్నాడు. రైట్, మన యొక్క గౌండ్ల యొక్క సత్తాని చాటడం జరిగింది. ఓకే, మన గౌండ్లకి చరిత్ర ఉంది అయితే కానీ ప్రస్తుతం ఐక్యత అనేది మిస్ అయింది. ఈ ఐక్యత సాధించుకుంటేనే మనం యొక్క అస్తిత్వం నిలబడుతుంది. మన తెలంగాణలో ఓకే ప్రముఖ ఓట్ బ్యాంక్ ఉంది, కానీ మనకి ఓట్ బ్యాంక్ లాగానే చూసుకుంటున్నారు. ఈ ఓట్ బ్యాంక్ లాగా కాకుండా మనకు కూడా ఎమ్మెల్యే సీట్లు కానీ మనకు కూడా ఎంపీ సీట్లు కానీ ప్రత్యేకంగా కేటాయించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
పద్దెనిమిది sarvai papanna జయంతి సందర్భంగా మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి గురించి మా పానగల్లులో గ్రామంలో విగ్రహం స్థలము ప్రభుత్వం కేటాయించాలని కలెక్టర్ గారిని, మా మంత్రి గారిని చేస్తున్నాము. మాకు ఏర్పాటు చేసి విగ్రహం ఇప్పించగలరని మనవి.
ఆశయాలను సాధించాలి. sarvai papanna goud ఆశయాలను.